నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసేసి దొండకాయ ఇగురండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను మీకు చూపిస్తుంది వచ్చేసేసి 2 స్పూన్లు జీడిపప్పు, 2 స్పూన్లు గుమ్మడి విత్తనాలు, అలాగే 1 స్పూను గసగసాలండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని వేడి నీళ్ళు పోసుకొని 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. నెక్స్ట్ కడుక్కున్నటువంటి దొండకాయల్ని వీడియోలో చూపిస్తున్న రీతిగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ దొండకాయల్ని ఒక పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుందాము. ఒక గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నె వేడెక్కిన తర్వాత 1 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకొని ఉంచుకున్నటువంటి దొండకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ దొండకాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జనరల్గా అందరూ దొండకాయతో పచ్చడి అలాగే ఫ్రై చేస్తూ ఉంటారు కదండి. ఇక నేను దొండకాయలతో ఇగురు చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా చేయాలని ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చేసాను. కాబట్టి నా వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న రీతిగా దొండకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నెక్స్ట్ అదే గిన్నెలోకి 2 స్పూన్లు మామూలు ఆయిల్, అలాగే ఒక పావు స్పూను మస్టర్డ్ ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ ఇవన్నీ వేసుకొని వేగిన తర్వాత 2 టమాటాలండి సన్నగా తరుక్కున్నవి, అలాగే 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకోవాలి. ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా ఫ్రై చేసుకుందాము. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసుకున్నవి, సైజులో అవి చిన్నగా ఉన్నాయి. వీటన్నిటిని మనం ఫ్రై చేసుకుందాం. అవి వేగుతూ ఉంటాయి. ఈలోగా నానబెట్టుకున్న జీడిపప్పు, గుమ్మడి విత్తనాలు, గసగసాలు పేస్ట్ లాగా చేసుకుందాం. ఈ పేస్ట్ని ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకుందామండి. ఈలోగా మనకి టమాటా, అలాగే ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు వేగిపోయింది. దీనికి మనము పొడి మసాలాలు యాడ్ చేసుకుందాము. ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆమ్చూర్ పొడి, వీటన్నిటిని వేసుకొని ఫ్రై చేసిన తర్వాతనే మనము రెడీ చేసుకున్న పేస్ట్, జీడిపప్పు పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా జీడిపప్పు పేస్ట్ ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మనము గ్రేవీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు వేగడానికి 1 నుంచి 5 నిమిషాల దాకా టైం తీసుకుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దొండకాయ ముక్కల నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇంకో 10 నిమిషాల్లో మనకి దొండకాయ ఇగురు రెడీ అయిపోతుంది. లాస్ట్ దించే ముందు ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇంతేనండి, దొండకాయ ఇగురు రెడీ అయిపోయింది. ఈ ఇగురు అన్నంలోకి కాదండి, చపాతీలో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇక్కడ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పోస్ట్ చేస్తున్న ఈ వీడియోస్ మీ దాకా రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే నేను పోస్ట్ చేస్తున్న ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకేనండి, బాయ్. మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.